Hello friends, welcome back to Chandana Creatives. మనలో చాలామంది ఫుడ్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడమే బెస్ట్ వే అనుకుంటారు. అది కొన్ని ఇంగ్రీడియంట్స్కి నిజమే, బట్ సమ్ కేసెస్లో ఏమవుతుందంటే ఫుడ్ ఫ్రిడ్జ్లోనే పాడైపోతుంది. గార్లిక్ ఎప్పుడు కానీ గార్లిక్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయొద్దు. షాప్ నుంచి తీసుకొచ్చిన వెంటనే బయటే స్టోర్ చేసుకోండి. టమోటాలు చాలామంది ఫ్రిడ్జ్లోనే పెడతారు. ఇది మనం చేసే పెద్ద తప్పు. బయట పెట్టిన టమోటాలు ఫ్రిడ్జ్లో పెట్టిన టమోటాల్లో టేస్ట్ అనేది చాలా వరకు చేంజ్ అయిపోతుంది. సో టమోటాస్ని కూడా బయటే స్టోర్ చేసుకోండి వీలైనంత వరకు. ఉల్లగడ్డల్ని కూడా ఎప్పుడు బయటే స్టోర్ చేసుకోండి, ఎందుకంటే అందులో ఉండే స్టార్చ్ అనేది షుగర్గా కన్వర్ట్ అయిపోతుంది. సో ఎప్పుడు కానీ ఉల్లగడ్డల్ని బయటే పెట్టుకోండి. ఆనియన్స్ని చాలామంది బయటే పెడతారు మ్యాక్సిమము, కానీ కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఆనియన్స్ని ఎప్పుడూ ఫ్రిడ్జ్లో పెట్టొద్దు. బనానాస్ కూడా ఎప్పుడూ ఫ్రిడ్జ్లో పెట్టొద్దండి. ఈ మధ్య చాలామంది తొక్క తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నారు, అది బెస్ట్ వే కాదు. సో బనానాస్ని కూడా బయటే పెట్టుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్, కూరగాయల్ని షాప్ నుంచి తీసుకొచ్చిన వెంటనే చాలా వరకు ఏం చేస్తున్నారు, తురిమి లేకపోతే వాటిని కట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటున్నారు. కానీ అది మంచి పద్ధతి కాదు. ఎప్పటికప్పుడు మీరు ఫ్రెష్గా కట్ చేసి కుక్ చేసుకోండి. అండ్ లాస్ట్ వన్, వేడివేడిగా ఉండే ఫుడ్ అండి. వేడిగా ఉండే ఫుడ్ని ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టద్దు. మీకు అంత అవసరమైతే రూమ్ టెంపరేచర్కి వచ్చాక ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇందులోటి మీరు ఏమైనా ఫ్రిడ్జ్లో పెడుతున్నారా? You can share your experience in video comment. దీని తర్వాత మీ ఫ్రిడ్జ్లో కంపల్సరీ స్పేస్ అనేది ఉంటుందనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను ఇంకొక కొత్త వీడియోతో. అంతవరకు take care and bye bye.